హలో ఫ్రెండ్స్, మన ఆల్ ఎడ్యుకేషనల్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. నెక్స్ట్ వేవ్ కంపెనీ నుండి బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. వీటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వీటికి శాలరీ నెలకు ముప్పై వేల రూపాయల దాకా జీతం అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకైతే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జాబ్ లొకేషన్ అయితే ఇవి వర్క్ ఫ్రమ్ హోమ్ jobs కాబట్టి ఇంటి నుండి అయితే వర్క్ చేసుకోవచ్చు. వీటికి ఏజ్ అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అభ్యర్థి అయితే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. వీటికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. వీటికి అప్లై చేయాలనుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అది కూడా కంపెనీకి సంబంధించి వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. వీటికి అప్లై చేయడానికి ఎటువంటి దరఖాస్తు ఫీజు అయితే ఉండదు. అంటే మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ జాబ్స్కి అప్లై చేసుకున్న వారికి నెక్స్ట్ వేవ్ కంపెనీ వారైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి ముప్పై రోజులు అయితే ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి అప్లై చేయడానికి లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఒక ఇంపార్టెంట్ నోట్ ఏమంటే ఈ లింక్ అనేది ముగిసేలోపు దరఖాస్తు చేసుకోండి. షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు మాత్రమే తదుపరి రౌండ్స్ కొరకు మెయిల్ లేదా కాల్ అయితే రావడం జరుగుతుంది. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరూ all educational updates and Telegram ఛానల్లో జాయిన్ అయిపోండి. లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లేదా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసుకుని సెర్చ్ బార్లో all educational updates అని చెప్పి సెర్చ్ చేసుకోండి. అక్కడ మన Telegram Channel కనిపిస్తుంది. ఈ Telegram ఛానల్లో జాయిన్ అయిపోండి.